దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా వాగ్దానముగా 106వ కీర్తన 8వ వచనం నుంచి 12వ వచనం వరకు. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. మైదానం మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతుల నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతుల నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. హల్లెలూయా. ఈరోజు దేవుడు తన మహా పరాక్రమమును ప్రసిద్ధి చేయడానికి తన నామమును బట్టి ప్రతి ఒక్కరిని రక్షిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి నడిపించి ఎర్ర సముద్రం కూడా నడిపిస్తూ ఉన్న ఆ సందర్భంలో ఎర్ర సముద్రంను పాయలు చేసిన దేవుడు ఎవరు? ఆయన నామం ప్రసిద్ధి చేయబడడానికి ఇశ్రాయేలు ప్రజలను శత్రువులు తరుముతూ ఉన్నారు వెనకాల. వారిని మోషేతో దేవుడు మోషే అంటాడు ఇశ్రాయేలు ప్రజలతో, నేడు చూస్తున్న ఐగుప్తులను ఇక మీరు ఎన్నడూ చూడరని. అదే రీతిగా ఆ నీళ్లు ఐగుప్తులను ముంచేసినట్లుగా కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నామమును బట్టి వారిని రక్షించెను. ఈరోజు ఆ యేసు నామాన్ని బట్టి నీవు రక్షించబడిన వ్యక్తివి. హల్లెలూయా. నీకు రక్షణ దొరికింది. ఆ రక్షణలో నువ్వు జీవిస్తూ సనుగులు గునుగులు మాని ఆయన నామాన్ని కీర్తించే వ్యక్తిగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలు అక్కడ దేవుని నామాన్ని కీర్తించినట్లుగా గానము చేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు నువ్వు దేవుని నామాన్ని కీర్తిస్తున్నావా? నీ శత్రువులు ఎంతమంది ఉన్నప్పటికీ శత్రువైన అపవాది నిన్ను తంత్రములు పన్నుతూ నిన్ను ముంచివేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ నిన్ను తరుముతూ ఉన్న రోగమనే శత్రువు, వ్యాధి, బలహీనత సమస్తము నిన్ను తరుముతూ ఉన్న పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను విడిపించి స్వస్థపరిచి రక్షించే దేవుడు. ఆయన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి నిన్ను రక్షించి కాపాడే దేవుడు. ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిన నేలగా మారిపోయింది. మైదానం మీద నడిచినట్లుగా వారు నడిచి ముందుకు సాగినట్లుగా దేవుడు నీకు ఎర్ర సముద్రం లాంటి సమస్యలు, శ్రమలు నీ ముందున్నప్పటికీ, వెనకాల శత్రువులు తరుముతూ ఉన్నప్పటికీ, ఇటు అటు అలముకున్న పరిస్థితులు, సమస్యల వలయాలలో నువ్వు చిక్కుకొని ఉన్నప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని మాట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నామాన్ని ప్రసిద్ధి చేయడానికి, ఆయన మహాపరాక్రమమును బట్టి, దేవుని నామాన్ని బట్టి నిన్ను రక్షించి, నిన్ను కాపాడి, ఆ సమస్యల నుంచి విడిపించి నిన్ను గొప్ప చేసే దేవుని నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి నీ శత్రువుల చేతుల నుంచి నిన్ను విమోచించేవాడు, ఆ నరకము నుంచి నిన్ను విమోచించిన వాడు, పరలోక రాజ్యము చేర్చే దేవుడు ప్రసిద్ధి ఆయన నామ ఘనత కొరకే కనాను దేశానికి నడిపించిన ఇజ్రాయేలును బట్టి కనాను దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే పరలోకానికి సాదృశ్యంగా ఉంటుంది. ఈ లోకంలో యాత్రికులుగా మనము జీవిస్తున్న వేళలో అనేకమైన శ్రమలు, ఎర్ర సముద్రం లాంటి శత్రువులు లాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయేమో. దేవుడు తన మహాపరాక్రమను ప్రసిద్ధి చేయడానికి తన నామాన్ని బట్టి నిన్ను రక్షించేవాడు. ఆమేన్. నువ్వు రక్షణ పొందుకున్న వ్యక్తురాలు వ్యక్తివి కాబట్టి ధైర్యంగా ఆయన కీర్తిని గానము చేస్తూ ముందుకు సాగిపో. మరి సమస్యలు, శ్రమలు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మరలా గొణుగులు సనుగులతో నువ్వు ఉంటే శ్రమలు కష్టాలు పోవు. సంతోషంగా ఆనందించి ఘనపరచు, దేవుని మహిమపరచు. అట్టి కృపలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నువ్వే పని పూనుకున్నా దేవుడు సఫలపరిచి దేవుడు ముందుకు నడిపించును గాక. ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు ఉండి నడిపించినట్టుగా ఈరోజు నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉండి నిన్ను నడిపించేవాడు ఆయన. ఎర్ర సముద్రంలో గద్దించిన దేవుడు నీకున్న సమస్యలను గద్దించి దూరపరిచి నీ శత్రువులను తొలగించి దేవుడు నీకు రక్షణ అనుగ్రహిస్తాడు. తన నామాన్ని మరి ఆయన ప్రసిద్ధి చేసుకోవడానికి ఆయన నామాన్ని బట్టి పరాక్రమమును, మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయడానికి ఆయన నామాన్ని బట్టి నిన్ను రక్షించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అగాధ జలములు లోను నడిచడానికి అపాయం జరగకుండా కాపాడే దేవుడు. కాబట్టి ధైర్యముగా ఉండు, విశ్వాసముతో ఉండు, ఆయన నామాన్ని కీర్తించు, ఘనపరచు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే నాతో ఏకీభవించండి. మహాగణుడా, సర్వోన్నతుడా, ఈ దినం కొరకై సమయాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. నీ ప్రియబిడ్డలు ఎంతమంది అయితే నీ వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవించుచున్నారు, వారిని దర్శించండి, దీవించండి యేసుక్రీస్తు నామములో. అయా, నీ మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయడానికి ప్రభా నీ నామాన్ని బట్టి రక్షించిన దేవుడు ప్రభా. అయా, రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి. అయా, శత్రు ప్రయత్నాల నుంచి ఎర్ర సముద్రం లాంటి శ్రమలైనప్పటికీ, వెనకాల ఫరో సైన్యమైనప్పటికీ ప్రభా నువ్వు విడిపించి, దీవించి, దర్శించి, ఆశీర్వదించి, స్వస్థపరిచి, గొప్ప చేసి నువ్వే మహిమను పొందమని అయా నీ నామకీర్తిని ప్రభానికి స్తోత్రం ప్రచురము చేయడానికి ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని, కార్యము చేయమని ప్రభు వారికి ఉన్న సమస్యలను విడిపించమని వేడుకుంటూ, రోగపీడితులైన మన పడక మీద ఉన్న వారిని ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి, దీవించి, ఆశీర్వదించి, బాగు చేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord. అందరికీ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.